శైలేంద్ర వసుధార మధు దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటారు, ఎండి సీటుకి దర్జాని హోదాని మీరెవ్వరూ తీసుకురాలేంది నేను తీసుకొస్తాను. ఎప్పుడు నన్ను ఎండి సీట్లో కూర్చోబెట్టబోతున్నారు అని శైలేంద్ర అడుగుతూ ఉంటాడు. వసుధార మను ఇద్దరు కూడా మొహాలు చూసుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. ఈలోగా మీటింగ్ అరేంజ్ చేస్తారు. శైలేంద్ర అక్కడికి వచ్చి ఈ వసుధార ఏంటి ఎండి సీట్లో కూర్చుంది అని అనుకుంటూ ఉంటారు. అక్కడ కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే వసుధార కొన్ని పేపర్లు పట్టుకొని, మను గారు ఇన్ని రోజులు లేరు కదా, దానికి సంబంధించిన పేపర్లు, మన కాలేజీకి యాభై కోట్లు అప్పు ఉంది కదా, మను గారు ఇచ్చారు కదా, మను గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, దానికి సంబంధించిన పేపర్లు ఇవి అని చెప్పేసి అందరికీ ఆ పేపర్లు ఇస్తూ ఉంటుంది. తర్వాత శైలేంద్ర మనుని ఇలా నిలదీస్తారు, మనం అనుకున్నది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, ఇదంతా ఏంటని కోపంతో మను మీద కోపడుతూ ఉంటారు. అప్పుడే మను కొన్ని పేపర్లు చించి శైలేంద్ర మొహం మీద కొడతాడు. అసలు మను తీసుకున్న నిర్ణయం ఏంటి, శైలేంద్ర షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి ఏం చేయనున్నారు శైలేంద్ర, మను ఏం చేస్తారు అనేది రానున్న.